కాశీలో ఒక నిగూఢమైనటువంటి సమాచారం చెప్పబోతున్నాను. కాశీ విశ్వనాథుని యొక్క శివలింగము ఎవరి చేత తయారు చేయబడినటువంటిది అని యొక్క సమాచారానికి వస్తే అది మనకు విశ్వకర్మ యొక్క చేతుల ద్వారా అది తయారు చేయబడినటువంటిది అని చెప్పేసి మనకి విశ్వకర్మ పురాణంలో తెలియబడుతూ ఉన్నది. కాశీలో ఏకైక మందిరము విశ్వకర్మ మందిరం ఉన్నది. ఆ మందిరం కూడా మీకు చూపించబోతున్నాను. ఈరోజు విశ్వకర్మ జయంతి సందర్భంగా కాశీలో చాలామంది పూజలు అనేవి చేసుకుంటున్నారు. ఆయుధ పనిముట్లకి అన్నిటికీ కూడా చాలా వరకు నార్త్ సైడ్ అంతా కూడా ఎక్కువగా హాలిడేస్ ఉంటాయి విశ్వకర్మ జయంతికి. ముఖ్యంగా విశ్వకర్మ జయంతి అనేది మనకి ఎప్పుడు చేసుకుంటారని చూస్తే కన్యా సంక్రాంతి అంటాం. అంటే ఈరోజు సూర్యుడు కన్యారాశిలోకి అడుగు పెట్టడంతో ఈ యొక్క విశ్వకర్మ యొక్క జయంతిని జరుపుకుంటారు. ఈ రాశిని విశ్వకర్మ కుమార్తె శరణ్య ఇల్లుగా భావిస్తారు. ఆమె సూర్యుని యొక్క వధువు. సో ఈ విధంగా విశ్వకర్మ యొక్క జయంతి పూజని జరుపుకుంటారు. ఇక్కడ విశ్వకర్మ యొక్క పురాణాన్ని కూడా గత 4 రోజుల నుంచి కూడా అద్భుతంగా ప్రవచనాలు చెప్పుకుంటూ సత్సంగం చేసుకుంటూ ఉన్నారు. అద్భుతమైనటువంటి ఆ విశ్వకర్మ యొక్క దర్శనాన్ని మీకు చేపించబోతున్నాను. ఆ విశ్వనాథుని యొక్క శివలింగం ఆ పేరు ఎలా వచ్చిందంటే విశ్వకర్మ చేత తయారు చేయబడినటువంటి ఆ శివలింగం కాబట్టి దానికి విశ్వేశ్వర అనే విశ్వకర్మ నామం చేతనే విశ్వేశ్వర అనే పదం వచ్చింది. అలాగే విశ్వకర్మ యొక్క ప్రతిష్టాపిత శివలింగం విశ్వకర్మేశ్వర శివలింగం కూడా గోల్గడ్డ దగ్గర కాశీఖండోత్తర శివలింగం 86వ అధ్యాయ కాశీఖండ ప్రామాణికమైనటువంటి అద్భుతమైనటువంటి శివలింగ దర్శనం కూడా మీకు చేపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. ఇది వచ్చేసి మనకి కాలభైరవ మందిరం ఆర్చికి అలాగే మహామృత్యుంజయ మందిరానికి మధ్యన విశ్వకర్మ మందిరం ఉంటుంది, కృతివశేశ్వర మందిరానికి దగ్గరగా. అలాగే ఈ రోజు వచ్చేసి ఎవరు కూడా పనులు చేయరు కాశీలో చాలా వరకు. ఎందుకంటే ఈరోజు విశ్వకర్మ యొక్క జయంతి సందర్భంగా పూజ సందర్భంగా ఎవరు కూడా పనులకు పోము. ఆ యొక్క ఆయన యొక్క ఆరాధన అనేది చేసుకుంటూ పూజ అనేది చేసుకుంటామని చెప్పేసి చాలా మంది చెప్తూ వస్తున్నారు.
ओम नमो विश्वकर्मणे नमः। और विश्वकर्मा महापुराण कथा का वाचन भी करता हूँ। यह उत्तर प्रदेश में सबसे प्राचीन मंदिर है। इसकी दिव्यता भव्यता स्कंद पुराण के काशी खंड में भी वर्णित है। और भगवान विश्वकर्मा के बारे में जैसा आप लोग जानते हैं कि काशी के क्षेत्र के बीच केंद्र में ये पहले ऐसा विश्वकर्मा मंदिर है जो कि यहाँ पर स्थापित है। और कहते हैं कि स्कंद पुराण में भी कहा गया है कि स्वयं भोलेनाथ ने भगवान विश्वकर्मा को लिंग को स्वयं स्थापित किया था।